Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. లాస్ట్లో ఆదిత్య తన తండ్రి దగ్గరకు వచ్చి ఆశీర్వదించమన్నాడు. అజయ్ కూడా నవ్వుతూ ఆదిత్య అఖిల ఇద్దరి తల మీద చేతిని వేసి సంతోషంగా ఉండండిరా అని అన్నాడు. అలా ఈ తతంగం అంతా కూడా పూర్తయిపోయేసరికి ఈవినింగ్ 3 గంటలు దాటింది. అప్పటికే పెళ్ళికి వచ్చిన చాలామంది బంధువులు కూడా భోజనం చేసేసి గిఫ్ట్స్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఫోటో సెషన్ కూడా అయిపోయి ఆదిత్య అఖిల ఇద్దరు కూడా విక్రమార్క గారి ఇంటికి వస్తే హరీష్ అలేఖ్య ఇద్దరు కూడా హరీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఒంటరిగా ఇంటి నుంచి వచ్చిన మగవాళ్ళు జంటగా తమ భార్యలను తీసుకొని ఇంటిలో అడుగుపెట్టారు. అలేఖ్యతో పాటుగా ఆనంది, అనూష, అనిరుద్ధ్ వీళ్ళు హరీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఆదిత్యతో పాటుగా ఇంటికి ఆనంద్, హిరణ్య, విక్రమార్క వచ్చారు. ఇక పెద్దవాళ్ళు కొంతమంది అటు కొంతమంది ఇటు వచ్చారు. పెళ్ళి అయిపోయిన తర్వాత సిరి, కౌటిల్య ఇద్దరూ కూడా విక్రమార్క వాళ్ళకి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇంటికి ఆడపడుచు అంటూ ఎవ్వరూ లేకపోవటంతో హిరణ్యని ఆదిత్యకి చెల్లి వరుస అయ్యే ఒక అమ్మాయిని పిలిచి ఆ అమ్మాయితో పాటుగా తను పక్కనే ఉండి ఆదిత్య అఖిల ఇద్దరికీ హారతి ఇచ్చి బొట్టు పెట్టి పేర్లు చెప్పి అప్పుడు ఇంటి లోపలికి కుడికాలు పెట్టి గృహప్రవేశం చెయ్యండి అని చెప్పింది. ఆదిత్య నవ్వుతూ అఖిల వైపు చూస్తూ ఆమె భుజం చుట్టూ చేతిని వేసి నేను అఖిల ఇద్దరం వచ్చాము అని సంతోషంగా చెప్పాడు. అఖిల కాసేపు సిగ్గుపడినా ఆ తర్వాత నేను ఆదిత్య ఇద్దరం వచ్చాం అని చెప్పి ఆదిత్య భుజం మీద వాలిపోయింది సిగ్గుతో. ఇక తను ఏమీ మాట్లాడలేకపోయింది. అలా ఇద్దరూ కూడా పేర్లు చెప్పటంతో అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టడంతో ఇక అఖిల అయితే తలపైకెత్తి ఎవ్వరి వైపు చూడలేకపోయింది. అలా ఆదిత్య దగ్గరే ముడుక్కుంది. వాళ్ళిద్దరూ కుడికాలు లోపలికి పెట్టి గృహప్రవేశం చేయించటంతో అఖిలని పూజా మందిరంలోనికి తీసుకుని వెళ్ళిన హిరణ్య పూజా మందిరంలో దీపం పెట్టించి దేవుడికి దండం పెట్టుకోమని చెప్పి ఆ తర్వాత ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకోండి, ఈవినింగ్ ఎలాగూ సత్యనారాయణ వ్రతం ఉంది, అప్పుడు ఇద్దరు అలసిపోతారు అని చెప్పి వాళ్ళిద్దరినీ కూడా వేరు వేరు రూముల్లోనికి పంపించింది హిరణ్య.
ఇక హరీష్ అలేఖ్య ఇద్దరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి గృహప్రవేశం చేస్తుంటే తనకి కూడా ఆడపడుచు ఎవరూ లేరు. తను ఒక్కడే కావటంతో హారతి ఎవరిస్తారు అన్నట్లుగా ఆ ఇంట్లో వాళ్ళు చూస్తుంటే అప్పుడే సిరి దూసుకుంటూ ఇంటి లోపలికి వచ్చి, అత్త నేనున్నానే, ఆడపడుచు కాకపోతే ఏంటి, ఆడపడుచు కట్నం వస్తున్నప్పుడు ఎలా అయినా నేను మారిపోతాను అని ధరణితో చెప్పి తనే స్వతంత్రంగా కిచెన్లోనికి వెళ్ళి హారతి ప్లేట్ని ప్రిపేర్ చేసి బయటకు తీసుకుని వచ్చి గుమ్మం బయటే ఉన్న ఆ కొత్త జంటకు దిష్టి తీసి బొట్టు పెట్టి, ఇప్పుడు మీరిద్దరూ పేర్లు చెప్పాలి, ఆ తర్వాత కట్నం గురించి మనం మాట్లాడుకోవచ్చు అని సరదాగా అన్నది. ఫస్ట్ ఫంక్షన్ హాల్ నుంచి ఇంటికి వెళ్దాం అని చెప్పింది సిరి. కౌటిల్య అలాగే అని ఆమెను ఇంటికి తీసుకొని వెళ్తుంటే, కాదు హరీష్ వాళ్ళ ఇంటికి వెళ్దాం అని మరలా మాట మార్చి చెప్పింది. ఉన్నట్టుండి ఈ సిరి ఎందుకు ఇలా చెప్తుంది అని కౌటిల్య అనుకున్నాడు. కానీ ఆమెనైతే అడగలేదు. కానీ సిరి చెప్పినట్లుగా ఆమెను హరీష్ వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చాడు. ఇప్పుడు అక్కడికి వచ్చిన తర్వాత సిరి చేసే పనిని చూస్తుంటే నవ్వుకున్నాడు. ఒక్క క్షణం తన ఇంటిలో కూడా ఆడపిల్లలు లేరు, తనకి ఆడపడుచు ఇంటి ఎవరు వస్తారు అనుకున్నాడు. హరీష్ కొంచెం సిగ్గుపడుతూ చెప్పలేక మొహమాటంతో ఇబ్బంది పడుతూ ఒక 2 నిమిషాలు అడిగించుకున్న తర్వాత అప్పుడు నేను అలేఖ్య ఇద్దరం వచ్చాం అని అన్నాడు. అలేఖ్య మాత్రం ఎటువంటి మొహమాటం లేకుండా నేను హరీష్ గారు ఇద్దరం వచ్చాం, ఇక పైన ఈ ఇంట్లోనే ఉండిపోతాం అని ఎటువంటి బెదురు లేకుండా వెంటనే చెప్పేసింది. ఆమె అలా చెప్పటంతో అది అలేఖ్య అలా ఉండాలి, ఎప్పుడూ ఆడపిల్లలేనా సిగ్గుపడాలి భయపడాలి, ఏ పేర్లు చెప్పాలంటే భయం ఎందుకు, ఈసారి సిగ్గుపడే ఛాన్స్ మీ ఆయనకు ఇచ్చావు కదా నువ్వు, నాకు తెలుసులే అని అల్లరిగా అన్నది సిరి. అలేఖ్య నవ్వుతూ హరీష్ వైపు చూస్తే హరీష్ ఏంటే ఇది అన్నట్లుగా ఆమె వైపు చూశాడు. హా సరే సరే, ఇక మీ ఇద్దరు చూసుకుంది చాలు, ఇప్పుడు కట్నం గురించి మాట్లాడుకుందాం, నా కోసం ఏం తీసుకొని వచ్చారు బావగారు అని అడిగింది సిరి. నీకోసం అంటూ అతను ముందుగా ఏమీ ప్రిపేర్ అవ్వకపోవటంతో, ఏమీ తీసుకొని రాకపోవటంతో ఏం ఇవ్వాలో అర్థం కాక పాకెట్స్ చూసుకుంటూ ఉంటే అప్పుడు అలేఖ్య తన చేతికి ఉన్న రింగ్ తీసి, ఇదిగో ఆడపడుచు కట్నంగా మేమిద్దరం కలిసి నేను ఈ రింగు నీకు ఇస్తున్నాను అని చెప్పింది. అలేఖ్య అలా చేస్తుంది అని ఊహించని హరీష్ ఆశ్చర్యంగా అంతకు మించి ఆనందంగా ఆమె వైపు చూశాడు.
సిరి కూడా ఏదో తమాషాకి అలా హరీష్ని అడిగింది. వాళ్ళ నుంచి ఎక్కువ తీసుకోవాలి అని కాదు, వాళ్ళు ఇస్తారు అన్న ఆశ కూడా లేదు. కానీ వాళ్ళ నుంచి అలా తీసుకోవాలని ఎక్స్పెక్టేషన్స్ కూడా ఆమె దగ్గర ఏమీ లేవు. కానీ అలేఖ్య అలా ఇవ్వటంతో సిరి అలేఖ్యని బాగానే మెచ్చుకుంది. భర్త మీద ప్రేమ ఉంది, గౌరవం ఉంది, బయట భర్తని మాట పడనివ్వని తత్వం ఉంది. గుడ్, ఇలానే ఉండాలి, మీ ఆయన అదృష్టవంతుడు అని తనకు వచ్చిన లక్ష్మీదేవిని వదులుకోకూడదు కాబట్టి okay, thank you, thank you so much gift ఇచ్చినందుకు, అది కూడా లక్ష్మీదేవిని ఇలా మళ్ళీ తిరిగి మీకు గిఫ్ట్ ఇవ్వకూడదు కాబట్టి ఇది నేనే తీసేసుకుంటున్నాను. కానీ మా పెళ్లిలో మాత్రం మీకు స్పెషల్గా ఏదో ఒక గిఫ్ట్ మా ఆయన చేత ఇప్పిస్తాను అని చెప్పి ఆ రింగుని తన వేలికి పెట్టేసుకుంటుంది సిరి. అబ్బో, ఇదేదో సిరికి బాగా కలిసొచ్చే విధంగానే ఉందే, తీసుకునేదేమో అన్నీ సిరి మంచిగా తీసి పెట్టేసుకుంటుంది, రేపు వీళ్ళందరికీ ఇచ్చేది నేనా అని మనసులో అనుకున్నాడు కౌటిల్య. ఇప్పుడే ఇలా ఉంటే ఇక పెళ్ళైన తర్వాత నా పరిస్థితి ఎలా ఉంటుంది అన్న ఆలోచన కూడా ఒక్క క్షణం అతనిలో మొదలయ్యింది. అలా వాళ్ళిద్దరూ కూడా కుడికాలు పెట్టి ఇంటిలోనికి గృహప్రవేశం చేసిన తర్వాత ఇద్దరిని పూజా మందిరానికి తీసుకుని వెళ్ళి అక్కడ దీపం వెలిగించి దేవుడికి దండం పెట్టుకోమని చెప్పి ఆ తర్వాత రెస్ట్ తీసుకోవటానికి అక్కడ ఎక్కువ రూమ్స్ కూడా లేకపోవటంతో హరీష్ని హరీష్ రూమ్లోనికి, అలేఖ్యని ధరణి వాళ్ళ రూమ్లోనికి పంపించారు. పెళ్లికి వచ్చిన చాలామంది వెళ్ళిపోవటం, ఇక దగ్గర బంధువులు మాత్రమే అక్కడ ఉండటంతో హాల్లో కూర్చొని అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. సిరి, అలేఖ్య, హరీష్ ఇద్దరికీ సరే మేము వెళ్ళొస్తాం బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంటే హరీష్ సిరి చేతులు పట్టుకొని thank you, thank you so much, మా ఇంట్లో ఆడపిల్ల లేదు అనే లోటు నాకు పెళ్లి జరుగుతున్న టైంలోనే బాగా కనిపించింది. ప్రతి విషయానికి కూడా ఇంటి ఆడపడుచు ఆడపడుచు అంటూ ఉన్నారు, కానీ ఎక్కడి నుంచి తీసుకుని రాగలను, అది ఇప్పుడు ఈ టైంలో నువ్వు తీర్చేశావు అని అన్నాడు హరీష్. ఇలాంటి కట్నాలు వస్తుంటే ఖచ్చితంగా మేము ఈ లోటుని భర్తీ చేస్తాంలే అని సిరి అల్లరిగా చెప్పి సరే సరే అక్కడ నా కోసం మా ఆయన వెయిట్ చేస్తూ ఉంటాడు, బాయ్ బాయ్ అని చెప్పి సిరి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హరీష్ వాళ్ళు మరుసటి రోజు సత్యనారాయణ వ్రతం పెట్టుకోవటంతో ఆ రోజు హ్యాపీగా అందరూ కూడా రెస్ట్ తీసుకున్నారు. ఇక ఆనంది అలేఖ్య గృహప్రవేశం అయిపోవటంతో సరే అక్కడ నేను మన ఇంటికి వెళ్ళి రేపు ఉదయం వస్తాను, ఈరోజు అక్కడ సత్యనారాయణ వ్రతం ఉంది కదా, నేను లేకపోతే బాగోదేమో, నీ దగ్గర అమ్మ నాన్న ఇద్దరూ ఉన్నారు కదా అని చెప్పింది. అలేఖ్య కూడా ఓకే అక్క నువ్వు వెళ్ళులే, రేపు ఉదయం ఎలాగూ వస్తారు కదా అని చెప్పి పంపించింది. ఇక ఆనంది వెళ్ళిపోవటంతో హనుష తన కూతురు దగ్గరే ఉండిపోయింది.
ఆనంది ఇంటికి రావటంతోనే హాల్లోనే కూర్చొని ఉన్న హిరణ్య ఆనందిని చూసి, అక్క, నేను ఎప్పటినుంచో నిన్ను ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. మీ పేరెంట్స్ ఎప్పుడూ కనిపించటం లేదేంటి? ఇంతకుముందు మీరు ఫ్లాట్ ఓపెన్ చేస్తున్నప్పుడు కూడా రాలేదు. ఇప్పుడు మన ఇంట్లో రెండు జంటల పెళ్లి జరుగుతుంటే కూడా రాలేదు, ఏమైంది అని అడిగింది. ఓ అద్దా, వాళ్ళు ఫారెన్ వెళ్ళారు, రావటానికి టైం పడుతుంది. కానీ ఇక్కడేమో వాళ్ళు రాలేరు అని కార్యక్రమాలు ఆగిపోలేవు కదా. వాళ్ళు ఇక్కడికి రావటం మళ్ళీ వెళ్ళటం చాలా కష్టమైపోతుంది అని రాలేదు అని చెప్పింది. ఓ అవునా, ఇప్పటి వరకు నేను మీ పేరెంట్స్ని ఒక్కసారి కూడా చూడలేదు కదా, అందుకే అడుగుతున్నాను, వచ్చుంటే చూసేదానిని ఏమో అని అన్నది హిరణ్య. నా పేరెంట్స్ ఇక్కడికి ఎప్పుడూ రావాల్సిన అవసరం వాళ్ళకు రాలేదు, అందుకే రాలేదు. అంతకు మించి నేను ఇంతకు ముందు ఎప్పుడు పుట్టింటికి వెళ్ళి అక్కడ మనీ తెచ్చుకుంటూ ఎంజాయ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు అలా వెళ్ళటం కూడా కరెక్ట్ కాదు అని నేను కూడా వాళ్ళకి ఎక్కువగా ఫోన్ చేయటం లేదు, అక్కడికి వెళ్ళటం లేదు. అంతకు మించి వెళ్ళటానికి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ లేరు కదా అని చెప్పింది ఆనంది. పెళ్లిలో బాగా తిరిగి అలసిపోయిన సూర్య అమ్మ నిద్రొస్తుంది అని ఆవలిస్తూ హిరణ్య దగ్గరకు రావటంతో, అవునా సరే పద రూమ్కి వెళ్ళి పడుకుందాం అంటూ సూర్యాని ఎత్తుకొని హిరణ్య రూమ్లోనికి తీసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే మనసులో ఆనందం ఎంత ఉందో బాధ కూడా అంతే ఉంది. కరెక్ట్గా అదే టైంలో యశ్వంత్ ఆనంది దగ్గరకు వచ్చి, అమ్మా డాడీ చూడమ్మా, నాకు స్వీట్ పెట్టడం లేదు, ఒక్కటి తింటాను అన్నా కూడా ఇవ్వటం లేదు, నువ్వైనా చెప్పమ్మా అని తన తండ్రి మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఆ వెనకే వచ్చిన ఆనంద్, రేయ్ ఎన్ని తింటావురా, ఉదయం నుంచి లెక్కలేనన్ని స్వీట్లు తిన్నావు, ఎంత నీకు స్వీట్ అంటే ఇష్టం ఉంటే మాత్రం ఇలానా తినేది, ఇంకా ఎక్కువ తిన్నావంటే జలుబు చేస్తుంది, గొంతు పాడైపోతుంది, హెల్త్ అంతా ఖరాబ్ అయిపోతుంది, ఆ తర్వాత నువ్వే చాలా ఇబ్బంది పడతావు, వద్దు అని అన్నాడు. అమ్మా చూడమ్మా, ఈ ఒక్కరోజే కదమ్మా నేను తినేది, ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకో అమ్మా, ఒక్కటి ఒక్కటి తింటానమ్మా అని యశ్వంత్ అంటుంటే, నో కుదరదు, అస్సలు ఒప్పుకోవద్దు ఆనంది అని ఆనంద్ మరోవైపు నుంచి అన్నాడు. ఆనంది యశ్వంత్కు మాత్రమే వినపడే విధంగా, డాడీకి తెలియకుండా మనం నైట్ స్వీట్స్ చాలా తినేద్దాంలే, ఇప్పుడు డాడీకి ఓకే చెప్పేసాయి, డాడీ హ్యాపీ ఫీల్ అవుతారు, లేదంటే బాధపడతారు అని చెప్పటంతో ఓకే అని కష్టంగా చెప్పిన తర్వాత తన తల్లి తనకు ఇస్తుంది అని తన తల్లి మీద వాలిపోయాడు యశ్వంత్.
హెల్త్ బాగోలేకపోయినా రూమ్లో కూర్చొని రెస్ట్ తీసుకోకుండా వర్క్ చేసుకుంటున్న విక్రమార్కని చూసిన హిరణ్యకి కోపం బాగా పెరిగిపోయింది. సూర్య నిద్ర వస్తుంది అని చెప్పటంతో సూర్యని నిద్రపుచ్చి అతడితో మాట్లాడాలి అనుకొని అతడి వైపు కోపంగా చూస్తూనే సూర్యని పడుకోబెట్టడానికి అలా పడుకోబెట్టి జో కొడుతూ మరోవైపు ఒక కంటితో విక్రమార్కని చూస్తూనే ఉంది. 10 నిమిషాల్లోనే సూర్య గాఢ నిద్రలోనికి వెళ్ళిపోవటంతో హిరణ్య లేచి, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? 10 నిమిషాలు టైం దొరికితే చాలు ఈ ల్యాప్టాప్ ముందేసుకొని కూర్చుంటావు. నువ్వు ఉన్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు చేసే పనేంటి అని అతడి చేతుల్లో ఉన్న ల్యాప్టాప్ని లాగేసుకుంది హిరణ్య. హబ్బా, ఏంటే నీ గోలా? ఇన్ని రోజులు నేను ఇక్కడ లేకపోవటంతో కొన్ని ఇంపార్టెంట్ వర్క్స్ అన్నీ ఆగిపోయాయి. ఆదిత్య కూడా పెళ్లి వల్ల అన్నీ హ్యాండిల్ చేయలేకపోయాడు. చారీనేమో కనీసం ఈరోజు మన ఇంట్లో పెళ్లి జరుగుతుంటే పెళ్ళికి కూడా రాకుండా ఆఫీస్లోనే కూర్చొని వర్క్ హ్యాండిల్ చేస్తున్నాడు. మరి నేను కూడా ఒక చెయ్యి వెయ్యకపోతే ఎలా? పాపం చారి ఒక్కడు ఎన్నని హ్యాండిల్ చేయగలడు అని తనని వర్క్ చేసుకొని ఇవ్వటానికి కన్విన్సింగ్గా ఉండటానికి చెప్పాడు విక్రమార్క. చెయ్యి కాదు కాలు లేదు, ఇవన్నీ తర్వాత. ఏవైనా వర్క్ ఉంటే ఒక 10 రోజులు ఆపేసుకోండి. ఆ చారి కూడా ఒకసారి గట్టిగా చెప్పు పెళ్ళయింది అని, అది మైండ్లో గుర్తు పెట్టుకోమని, కాస్త పెళ్ళాంతో గడపమని. ఎంతసేపు ఉన్నా వర్కు వర్కు అంటూ ఈ ల్యాప్టాప్కి తాళి కట్టినట్లుగా ఈ ల్యాప్టాప్తోనే ఉంటూ వర్క్ చేసుకుంటూ బిహేవ్ చేస్తారేంటి? నువ్వు ఆ చారి ఇద్దరికిద్దరు బాగా సరిపోయారు అని సీరియస్గా చెప్పి ల్యాప్టాప్ని కబోర్డ్లో పెట్టి వెళ్ళి సూర్య పక్కన పడుకో, కింద వ్రతం జరిగినప్పుడు నేనే వస్తాను, అప్పుడు మీరిద్దరూ లేచి రెడీ అయ్యి కిందకు రావచ్చు. నువ్వు కేర్ఫుల్గా ఉండాలి. ఇంతకీ మెడిసిన్ తీసుకున్నావా? అసలు ఈ విషయమే నేను మర్చిపోయాను అని అడిగింది హిరణ్య. హబ్బా, తీసుకున్నానే బాబు, తీసుకోకపోతే నువ్వు వదిలిపెడతావా? నువ్వే నోట్లో కుక్కి కుక్కి మరీ వెయ్యవు. ఇదిగో ఇలానే నువ్వు నా మీద అరుస్తావు కదా, ఆ భయంతోనే తీసుకున్నాను అంటూ చిన్న పిల్లాడిలా చెప్పి సూర్య పక్కన పడుకున్నాడు విక్రమార్క. అది అలా పడుకో అని విక్రమార్కకు చెప్పి హిరణ్య బయటకు వచ్చేసి వ్రతం కోసం కావలసిన ఏర్పాట్లు చేసే పనిలో బిజీగా ఉంది. అలానే హిరణ్యకి మరోవైపు పనివాళ్ళు ఆనంది రావటంతో ఆనంది అందరూ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారు. అదంతా చూస్తూ ఉన్న మైకేల్ తట్టుకోలేనట్లుగా తనలో ఉన్న కోపం ఆవేశం రగిలిపోతూ ఉండటంతో ఏమీ చెయ్యలేక బార్ రూమ్లోనికి వెళ్ళి డ్రింక్ చేస్తూ ఉన్నాడు.
అది గమనించిన అజయ్ మైకేల్ దగ్గరకు వెళ్ళి, రేయ్ నువ్వు ఇలా తాగటం కరెక్ట్ కాదురా, ఇలా తాగి తాగి నువ్వు కూడా నాలా తయారవుతావేమో అని నాకు చాలా భయంగా ఉందిరా. నేను ఫ్యామిలీని దూరం చేసుకుని తర్వాత ఎంత నరకం అనుభవించాను అనేది నాకు మాత్రమే తెలుసు. ఎలా బాడీ హెల్త్ పాడు చేసుకున్నాను అనేది నాకు మాత్రమే తెలుసురా. ప్లీజ్ రా, అర్థం చేసుకోరా, నువ్వు నాలా తయారవద్దు, నీకు చాలా ఫ్యూచర్ ఉంది, కొంచెం బాగుపడరా అని మైకేల్ మందు తాగకుండా ఆపటానికి చాలా వరకు ట్రై చేశారు అజయ్. కానీ మైకేల్ వినకుండా అజయ్ని వెనక్కి నెట్టి, నువ్వు ఎన్ని చెప్పినా నేను వినను, అయినా నువ్వేంటి నాకు చెప్పేది, నీకు నాకంటే కూడా వాళ్ళంటేనే ఎక్కువ కదా, వెళ్ళు ఇక్కడి నుంచి అని ఎక్కువగా మాట్లాడి ఫుల్గా మందు తాగి అక్కడే పడిపోయాడు. అజయ్కి మైకేల్ని చూస్తుంటే చాలా బాధగా అనిపించింది. తనని తాను చూసుకున్నట్లుగానే కనిపిస్తుంది. ఇందులో ఒక్కటే డిఫరెన్స్ ఏంటి అంటే, తను పెళ్ళి అయిన తర్వాత ఒక కొడుకు పుట్టిన తర్వాత తప్పుడు పనులు చేయటం, మందు తాగటం మొదలుపెట్టేవాడు. అప్పటి వరకు బుద్ధిగానే ఉన్నాడు. ఇప్పుడు తన కొడుకు పెళ్లికి ముందే ఇలా దేనికి పనికిరాని విధంగా మందు తాగుతూ చెడిపోతుంటే బాగు చేయలేక తను చెప్పిన కొడుకు వినకపోవటంతో నిస్సహాయంగా అయిపోయాడు. సత్యనారాయణ వ్రతం కూడా మొదలుపెట్టారు. అలా 2 గంటల్లో సత్యనారాయణ వ్రతం కూడా ముగిసింది. ఆ తర్వాత ఆదిత్య అఖిల ఇద్దరినీ కూడా కింద కూర్చోబెట్టి వాళ్ళకి పెద్ద అరిటాకు పెట్టి దానిలో ఇద్దరికి కలిపి భోజనం పెట్టారు. ఒకరికి ఒకరు ప్రేమగా తినిపించుకోవాలి అని హిరణ్య చెబుతుంటే ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు చూసుకొని సిగ్గుపడుతున్నారు తినిపించుకోకుండా. అందరూ ఉండటంతో కాస్త సిగ్గు, అంతకు మించి బిడియం కూడా ఉంది. హలో, మీరిద్దరూ ఇలా సిగ్గుపడుతూ ఉంటే కడుపైతే నిండదు. ఉదయం నుంచి మీరిద్దరూ ఉపవాసం ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఏదో ఒకటి తినాలి కదా, అది కూడా ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉండాలి, అది ఇప్పుడే అని చెప్పటంతో ఇక 5 నిమిషాలు అలా ఇబ్బంది పడినా ఆ తర్వాత ఒకరికి ఒకరు నిదానంగా తినిపించుకుంటూ ఉన్నారు. అలా ఆదిత్య అఖిల ఇద్దరు ఒకరికి ఒకరు తినిపించుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత అప్పటి వరకు పక్కనే ఉండి గోల చేస్తూ అల్లరి చేస్తూ తినిపించుకోవాలి అని చెప్పిన ఇంట్లో వాళ్ళందరూ కూడా పక్కకు వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరూ కూడా ఇక ఫ్రీగా తింటారు, వాళ్ళు ఉంటే మరలా ఇబ్బంది పడతారు అని. అలా వాళ్ళిద్దరూ కడుపు నిండా తిన్న తర్వాత హాల్లో సోఫాలో కూర్చుంటే అప్పుడు విక్రమార్క వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి సింగిల్ సీటర్ సోఫాలో కూర్చొని, కొన్ని టికెట్స్, ఒక కార్డ్ ఆదిత్య చేతుల్లో పెట్టి, మీరు హనీమూన్కి వెళ్ళటానికి కావలసిన ఏర్పాట్లు అన్నీ నేను ఎప్పుడో చేసేశాను. రేపు నైట్ మీకు ఫ్లైట్, మీరు హ్యాపీగా 10 days enjoy చేసి రావచ్చు, ఇక ఏమీ ఆలోచించొద్దు, హ్యాపీ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్రమార్క. హనీమూన్కి అనేసరికి ఇద్దరు కూడా సిగ్గుపడుతూ అంతకు మించి ఒకరిని ఒకరు చూసుకొని ఆనందపడ్డారు. అలా ఉదయం నుంచి పెళ్లిలో, ఆ తర్వాత వ్రతంలో అలసిపోవటంతో ఇద్దరూ కూడా ఎవరి రూమ్కి వారు త్వరగానే వెళ్ళి పడుకొని నిద్రపోయారు. ఇక హిరణ్య రూమ్లోనికి వచ్చేసరికి విక్రమార్క సూర్యకి స్టోరీస్ చెప్తూ ఉండటంతో వాళ్ళిద్దరినీ చూసి, టైం చూసారా, 11 దాటింది, ఇంకా మీరు నిద్రపోకుండా ఏం చేస్తున్నారు? స్టోరీస్ చెప్పుకుంటూ ఉంటే ఎప్పుడు నిద్రపోయేది అని అడిగింది. సూర్య విక్రమార్క ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకున్నారు. అమ్మా, ఉదయం నుంచి నువ్వు అలసిపోకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నావు, నీకు అస్సలు నిద్ర రావటం లేదా? మేము మధ్యాహ్నం రెస్ట్ తీసుకున్నాం కదా, మరి నువ్వెప్పుడు పడుకుంటావు అని అడిగాడు సూర్య. ఓర్ని, అమ్మ గురించి ఆలోచిస్తున్నావా? అమ్మంటే నీకు ఎంత ప్రేమరా అని హిరణ్య సూర్య దగ్గరకు వచ్చి, నాకు కూడా నిద్ర వస్తుంది, నీతో పాటు నేను కూడా పడుకుంటాను, అందుకే రూమ్కి వచ్చాను అని తను సూర్య పక్కనే పడుకుంది. కళ్ళతోనే మెడిసిన్స్ వేసుకున్నావా లేదా అని విక్రమార్కని అడిగితే నేను వేసుకున్నాను అని అతను చెప్పటంతో అప్పుడు ఆమె కళ్ళు మూసుకుని ప్రశాంతంగా పడుకుంది. ఇంటిలో వర్క్ ఎక్కువగా ఉండటంతో ఆమె టైంకి వచ్చి అతడికి మెడిసిన్ ఇవ్వటానికి వీలు పడలేదు. అందుకే వేసుకున్నావా లేదా అంటూ ఇప్పుడు అడుగుతుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.